హాయ్ అండి, ఒప్పందపు పెళ్ళి రెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక వసంత్ మృదులని బేస్ వాయిస్లో చెప్పేసరికి మృదుల చిన్నగా వణుకుతూ లోపలికి వచ్చింది. అయినా వసంత్ కోపాన్ని పెంచడం ఇష్టం లేక భయపడుతూనే లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసి అక్కడే నిలబడిపోయింది. డోర్ దగ్గరే బొమ్మలా నిలబడ్డ మృదులను వసంత్ కార్నర్ లుక్తో చూస్తూ వచ్చి కూర్చో అంటూ తన సింగిల్ కౌచులో కూర్చుని ఎదురుగా ఉన్న మరొక కౌచు చూపించాడు వసంత్. వసంత్ వాయిస్లో గంభీరత్వాన్ని మృదుల గుండెల్లో రైలు పరిగెత్తూ ఉంటే భయంతో ఉన్న చోట నుంచి ఇంచు కూడా కదలలేకపోయింది. ఏది కూడా రెండవసారి చెప్పడానికి ఇష్టపడని వసంత్ మృదుల ప్రవర్తనకి విసుక్కుంటూ don't dare to test my patience level అని అరవగానే ఒక్క ఉదుటిని వచ్చి చిన్నగా వణుకుతూనే వసంత్ ఎదురుగా కూర్చుని భయంతో చేతులు నలుపుకుంటూ తలదించుకుంది. ఆమెను ఒక రెండు నిమిషాలు పరీక్షగా గమనించిన వసంత్ మూడవ నిమిషంలో ఆమె నుండి చూపు మరల్చుకుని పక్కకి చూస్తూ, మన పెళ్లికి ముందు మనం చేసుకున్న ఒప్పందంలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి, అవేంటో గుర్తున్నాయా మృదుల అని అడిగాడు అదే బేస్ వాయిస్లో. మృదుల వసంత ప్రశ్నకు భయపడుతూనే ఉన్నాయన్నట్టు తల ఊపడంతో అవేంటో చెప్పు అని అన్నాడు. ఆ ప్రశ్నతో ఏమాత్రం ఊహించని మృదుల షాక్తో బిగుసుకుపోతే మళ్ళీ ఆమె నుండి సమాధానం లేకపోయేసరికి వసంత్ విసుగ్గా మృదుల అని అరవగానే ఉలిక్కిపడి తేరుకున్న మృదుల తలదించుకుని చేతులు నలుపుకుంటూ, మనమిద్దరం సంవత్సరం వరకు బయట మాత్రమే కాదు, ఈ నాలుగు గోడల మధ్య కూడా భార్యాభర్తల్లానే ఉండాలి. మీ ప్రతి విషయంలో నేను బాధ్యతగా ఉండాలి. నేను ఎక్కడికి వెళ్ళినా చెప్పే వెళ్ళాలి అని ఇంకా ఏదో చెప్పబోతున్న మృదుల మాటలకి అడ్డుపడుతూ, వెయిట్ వెయిట్, కండిషన్ ప్రకారం నాకు చెప్పకుండా బయటకు వెళ్ళినందుకు నీకు పనిష్మెంట్ ఇవ్వాలి కదా అని అడగగానే మృదుల భయపడుతూ ఇవ్వాలి అన్నట్టు తల ఆడించగానే వసంత్ అదే సీరియస్నెస్తో తన కబోర్డ్ నుండి ఆఫీస్కి సంబంధించిన ల్యాప్టాప్ కొన్ని ఫైల్స్ తీసి మృదుల ఎదురుగా పెట్టాడు. ఈ ఫైల్స్లో ఉన్న ప్రాజెక్ట్ డీటెయిల్స్ డేటా అంతా టైప్ చేసి మన కంపెనీ పర్సనల్ మెయిల్లో సేవ్ చేయి అని చెప్పగానే అక్కడున్న ఫైల్స్ అన్నింటినీ వసంత్ని మార్చి మార్చి భయంగా చూస్తున్న మృదులను చూసి వసంతు, నువ్వెలా చూసినా నువ్వు ఇది చేయక తప్పదు మృదుల, ఇది ఫస్ట్ టైం కదా, ఈసారికి వదిలేద్దామని నాకు కూడా ఉంది, కానీ దాన్నే నువ్వు అలుసుగా తీసుకోవన్న నమ్మకం నాకు లేదు, అందుకే తప్పట్లేదు. ఒకసారి ఇలా జరిగితేనే రెండవసారి నా మాట మీరడానికి నీకు ధైర్యం సరిపోదు అని విండో వైపు తిరిగి కమాన్ స్టార్ట్ చేయి, నైట్ అయ్యేసరికి పూర్తయిపోవాలి అని ఇంకొక బాంబు పేల్చేసరికి మృదుల ఇంకేం మాట్లాడలేక వర్క్ స్టార్ట్ చేసింది. మృదుల టైపింగ్లో ఎంత కింగ్ అయినా సరే వారం రోజుల్లో పట్టే వర్క్ని ఒక్క పూటలో చేయమని చెప్పిన వసంత్ మాటలు ఆమె మనసులో భయాన్ని కంగారుని పుట్టిస్తుంటే ఆ భయం వల్ల వర్క్ మొదలుపెట్టిన కాసేపు మృదుల చేతి వేళ్ళు ఆమె మాట వినలేదు. కానీ కాసేపటికి మృదుల తనని తాను మోటివేట్ చేసుకుని వర్క్ మీద పూర్తి కాన్సన్ట్రేషన్ నిలపడంతో ఆమె కళ్ళు చేతి వేళ్ళు మెషిన్ కంటే వేగంగా పనిచేయడం మొదలుపెట్టాయి.
వసంత్ కూడా తన పర్సనల్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఓ గంట ఆమెనే గమనిస్తూ ఉన్నాడు. ఇంతలో ఆ డోర్ నాక్ చేసిన సౌండ్ వసంత్ లేచి వెళ్లి మేట్ తామిద్దరి కోసం తెచ్చిన భోజనం లోపలికి తీసుకువచ్చి మృదుల ఎదురుగా టేబుల్ మీద పెట్టాడు. అలా అయినా ఆమెను డిస్టర్బ్ అవుతుందేమోనని. కానీ మృదుల అవేవి ఏమాత్రం పట్టించుకోకుండా సీరియస్గా తన వర్క్ తాను చేసుకుంటూ కనిపించేసరికి ఆమెను కదిపే ప్రయత్నం కూడా చేయకుండా తను కూడా తన వర్క్లో బిజీ అయిపోయాడు వసంత్. రెండు గంటల తరువాత అలసటగా ల్యాప్టాప్ క్లోజ్ చేసి వసంత్కి ఇంకా అదే ఎనర్జీతో పెదాల మీద చిరునవ్వుతో వర్క్ చేస్తున్న మృదులను చూడగానే మనసుకు ఏదో తెలియని హాయిగా అనిపించింది. ఆమెనే చూస్తూ మరో గంట గడిపేశాడు వసంత్. ఇంతలో వసంత్కి కాల్ రావడంతో డిస్టర్బ్ అయి ఆమె నుండి కష్టంగా చూపు తిప్పుకుని కాల్ లిస్ట్ చూసి మాట్లాడి పెట్టి విండో దగ్గరే కూర్చుని ఓ కంట మృదులను గమనిస్తూ మరోవైపు ఆలోచనల సముద్రంలో మునిగి తేలుతూ ఉన్నాడు వసంత్. ఎంతకీ తన ఆలోచనలు ఒక కొలిక్కి అయితే రాలేదు. కానీ అనుకోకుండా మృదుల చేతి వేళ్ళు టిప్స్ని గమనించిన వసంత్కి అసలే తెల్లగా ఉండే మృదుల సన్నని పొడవాటి వేళ్ళు ఉదయం నుండి అంతా రెస్ట్లెస్గా టైపింగ్ చేస్తూ ఉన్న కారణంగా ఎర్రగా కందిపోయి బాగా వాచిపోయాయి. అయినా ఆపకుండా వాటి వల్ల కలిగే నొప్పిని ఏమాత్రం ఆమె మొహంలో తెలియనివ్వకుండా అదే ఎనర్జీతో వర్క్ చేస్తున్న మృదులను చూడగానే వసంత్కి ఒక్కసారిగా మనసు కలుక్కుమంది. మృ అంటూ వసంత్ పిలిచేనంతలోనే మృదుల ల్యాప్టాప్ క్లోజ్ చేసి ఫైల్స్ అన్నీ చక్కగా పక్కన సర్దేసి వాల్ క్లాక్లో ఉన్న టైం చూసి డిన్నర్ టైం దాటిపోవడంతో బాగా ఆకలి అనిపిస్తుంటే తన వైపే చూస్తున్న వసంత్ని చూసి భయంగానే సార్ భోజనం తీసుకుని రానా అని అంది. ఆమె ప్రశ్నకు వసంత్ వెంటనే మొహం పక్కకు తిప్పుకుని అవసరం లేదు మృదుల, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అనగానే బాగా ఆకలిగా ఉన్న వసంత్కి భయపడి ఇంకేం మాట్లాడలేక మౌనంగా తన బ్యాగ్ నుండి నైట్ వేర్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోయింది మృదుల. వెళ్ళిన మృదుల వైపే చూస్తూ మౌనంగా ఉండిపోయాడు వసంత్. మృదుల ఫ్రెష్ అయి వచ్చేసరికి ఆ రూమ్లో టేబుల్ మీద భోజనం కనిపించేసరికి వసంత వైపు సంతోషంగా చూసింది. కనీసం ఈ విషయంలోనైనా అర్థం చేసుకున్నాడని. ఆమె కళ్ళల్లో భావన అర్థమైన వసంత్ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయి మృదుల అంటూ కరెక్ట్గా ఐదు నిమిషాల్లో తను కూడా ఫ్రెష్ అయి వచ్చాడు. వచ్చి రావడంతోనే మృదుల ఆ వాచిన వేళ్లతోనే వడ్డిస్తూ ఉంటే ఆమె చేతి నుండి కర్రీ బౌల్ తీసుకుని తనే ఇద్దరికి వడ్డించి అన్నీ పక్కన పెట్టి ముందుగా మృదుల ప్లేట్ అందుకున్నాడు. వసంత్ అలా తన ప్లేటు తీసుకునేసరికి మృదుల అయోమయంగా ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ ఉండగానే అతను ముద్ద కలిపి మృదుల నోటికి అందించడంతో ఈసారి ఆశ్చర్యంగా కళ్ళు బాతుగుడ్లంతయ్యాయి. వసంత్ ఆమె ఆశ్చర్యాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా మృదుల అని బేస్ వాయిస్లో పిలిచేసరికి ఆమె వెంటనే నోరు తెరిచింది. వసంత్ ఆమె జాలితో తినిపిస్తున్నాడో లేక ఆమెకు తన వల్లే ఇబ్బంది కలిగిందమ్మా అని గిల్టీనెస్తో తినిపిస్తున్నాడో మృదులకి తెలియలేదు. కానీ మొదటిసారి తన తండ్రి కాకుండా తనకి ఇంకొక మనిషి ఆప్యాయంగా తినిపించేసరికి కళ్ళల్లో తడి చేరింది. ఆమె కళ్ళల్లో నీళ్లు చూసిన వసంత్ ఫాస్ట్గా తినిపించేసి తను కూడా తినేసి ఇంకా బొమ్మలా ఉన్న చోటే ఉండిపోయిన మృదులను చూసి గుడ్ నైట్ అని అనడంతో మృదుల తేరుకొని వసంత్ పక్కనే బెడ్ మీద మరొక ఎడ్జికి పడుకుంది.
ఇద్దరూ పడుకున్నారన్న మాటే కానీ ఎంతసేపటికి నిద్ర రాకపోవడంతో అనుకోకుండా ఇద్దరూ ఒకరి వైపు ఒకరు తిరిగారు. అనుకోకుండా ఇద్దరి చూపులు కలిశాయి. ఆ చూపులు కలవడంతో ఆ ఇద్దరి మొదటి పరిచయం గుర్తు చేసుకున్నారు. వసంత్ చిన్నతనం అంతా ఇండియాలోనే గడిచినా పై చదువుల కోసం అనిల్ గాను ఫారిన్ పంపించేశారు. చిన్నప్పటి నుంచి అన్నీ తానే పెంచిన తండ్రిని వదిలి వెళ్లడం వసంత్కి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ తండ్రి, నా తరువాత మన బిజినెస్లన్నింటినీ హ్యాండిల్ చేయాల్సింది నువ్వే కాబట్టి ఇప్పుడు ఇది తప్పదు నాన్న అని అనడంతో ఆయన మాట కోసం ఫారిన్ వెళ్ళి అక్కడే తన చదువంతా పూర్తి చేసుకుని నెల క్రితం ఇండియాకి తిరిగి వచ్చాడు. కానీ ఫారిన్లో ఉండగానే వసంత్కి తన క్లాస్మేట్ లీజా ప్రపోజ్ చేసింది. వసంత్కి తల్లి ప్రేమ తెలియకపోవడం వల్ల తన లైఫ్లోకి భారీగా రాబోయే అమ్మాయిలో తను అన్ని రిలేషన్స్, ఎమోషన్స్, ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలి అని అనుకున్నాడు. అందుకే తనని కోరి వచ్చిన అమ్మాయిని కాదనలేక ఆ అమ్మాయితో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయాడు. కానీ ఆ అమ్మాయి తనంతటా తానే వసంత్తో అడ్వాంటేజ్ తీసుకోవాలని ట్రై చేసినా అన్నీ పెళ్ళైన తర్వాతే అని చాలా సాఫ్ట్గా చెప్పడంతో అప్పటి నుండి ఆ అమ్మాయి వసంత్తో కాస్త రూడ్గా, హార్ష్గా బిహేవ్ చేయడం మొదలుపెట్టింది. మొదట్లో ఆ అమ్మాయి ప్రవర్తనకి వసంత్ పెద్దగా పట్టించుకోకపోయినా రాను రాను ఆ అమ్మాయి తన ముందే ఇంకొకరితో క్లోజ్గా, తన ముందే ఇంకొకరికి ముద్దులు పెడుతూ హగ్గులు ఇస్తూ ఉంటే అదంతా చూసి వసంత్ తట్టుకోలేకపోయాడు. చాలా పెయిన్ తీసుకున్నాడు. కానీ ఆ అమ్మాయి తనంతటా తానే మారుతుందని చూస్తూ ఊరుకున్నాడు. కానీ ఆ అమ్మాయి అదే అలుసుగా తీసుకుని వసంత్ కనీసం సరదాగా మాట్లాడడానికి కాల్ చేసినా కాల్ కూడా లిఫ్ట్ చేయడం మానేసింది. అలా లిఫ్ట్ చేయడం మానేసేసరికి ఆ అమ్మాయికి ఏమైనా హెల్త్ బాగోలేదేమోనని కంగారుగా ఆమె రూముకి బయలుదేరిన వసంత్కి ఆమె మరొకరితో బెడ్ షేర్ చేసుకుంటూ కనిపించేసరికి ఆ క్షణమే అతని మనసు ముక్కలైపోయింది. ఆ క్షణమే వసంత్ మనసులో ప్రేమ అంటే ఉన్న నమ్మకం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. తన లైఫ్లో మాత్రమే ఇలా జరుగుంటే వసంత్ లైట్ తీసుకునేవాడేమో, కానీ తనలాగే ఇండియా నుంచి వచ్చిన మరికొందరు కొంతమంది ఫ్రెండ్స్ విషయంలో కూడా ఇలాగే జరగడం, పైగా ఇండియా నుంచి వచ్చిన అమ్మాయిలు కూడా కొంతమంది ప్రేమను టైంపాస్ లాగానే వాడుకోవడం వసంత్ మనసులో ప్రేమ మీద మాత్రమే కాదు పెళ్లి మీద కూడా పూర్తిగా నమ్మకం పోయింది. ఇండియాకి వెళ్ళగానే డైరెక్ట్గా ఇంటికి చేరుకున్న వసంత్కి ఉన్నట్టుండి తన తండ్రి ఆఫీస్లో అస్తవ్యస్తతకి గురై ఆయన పిఏ హాస్పిటల్లో జాయిన్ చేసింది అన్న విషయం ఆ కంపెనీ మేనేజర్ ద్వారా తెలుసుకున్న వసంత్ వెంటనే హాస్పిటల్కి బయలుదేరాడు. వసంత్ హాస్పిటల్కి చేరుకునేసరికి ఐసీయూ ముందు ఏడుస్తూ కూర్చున్న మృదులను చూడగానే చాలా బాధగా అనిపించింది. అనిల్ గారితో ఎంత మంచి బాండింగ్ ఉండుంటే తను ఎంతగా ఏడుస్తుందో వసంత్కి అర్థమయ్యింది. వెంటనే ఆమె దగ్గరికి వెళ్లే లోపల ఆ రూమ్ నుండి డాక్టర్ బయటికి వచ్చి, ప్రాబ్లం ఏమీ లేదు, మైల్డ్ స్ట్రోక్, టైంకి హాస్పిటల్కి తీసుకువచ్చారు కాబట్టి సరిపోయింది అని చెప్పడం విన్న వసంత్ని మొదటి చూపులోని మృదుల అంటే ఎనలేని అభిమానం ఏర్పడింది.
డాక్టర్ అలా వెళ్ళగానే వసంత్ మృదులకు దగ్గరికి వెళ్ళి thank you so much, మా డాడీని టైంకి సేవ్ చేశావు అన్న వసంత్ మాటలకి అతను తన బాస్ కొడుకని అర్థం కావడంతో ఏడవడం ఆపి, లేదు సార్ అది నా బాధ్యత అని మాత్రమే చెప్పి వసంత్ని కూర్చోమని అతనికి కాస్త దూరంలో కూర్చుంది మృదుల. మరుసటి రోజు డిశ్చార్జ్ చేస్తామని చెప్పడంతో ఇంట్లో తండ్రి ఒక్కరే ఉంటారు అన్న ఆలోచనతో వసంత్కి అదే విషయం చెప్పి రేపు ఉదయాన్నే వస్తానని చెప్పి వెళ్లే ముందు వసంత్తో బలవంతంగా భోజనం చేయించి వెళ్ళింది మృదుల. ఆమెను చూసిన దగ్గరుండి వసంత్ మనసులో ఆమె ప్రవర్తన, నడవడిక, ఆమె మాటలు అన్నింటికీ ఆమె మీద అభిమానం మాత్రమే కాదు ఇష్టం కూడా పెరుగుతుంటే వాటిని ఎలా తీసుకోవాలో వసంత్కి అర్థం కావడం లేదు. ఇక వసంత మృదులను నిజంగానే ఇష్టపడ్డాడో లేదో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.